ఓవైపు చలి, మరోవైపు వర్షాలు తెలుగు రాష్ట్ర ప్రజలను ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయి. దీనికి తోడు బంగాళాఖాతంలో తమిళనాడు, పుదుచ్చేరి తీరాల సమీపంలో కేంద్రీకృతమైన తీవ్ర అల్పపీడనం బలహీనపడటం, దీని ప్రభావంతో తెలుగు రాష్ట్రాలలో వచ్చే రెండు రోజులు వర్షాలు కురుస్తాయని ప్రకటించడం మరింత ఆందోళనకు గురిచేస్తుంది. అంతేకాకుండా నేటి నుంచి ఉష్ణోగ్రతలు మరింత తగ్గేటువంటి అవకాశం ఉందని తెలిపింది వాతావరణ శాఖ. ఈ మేరకు ప్రకటన విడుదల చేసింది. ఇక అల్పపీడనం ప్రభావంతో Telangana రాష్ట్రంలో ఇవాళ అక్కడక్కడ తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. ఇవాల్టి నుంచి రాష్ట్రంలో రాత్రి కనిష్ట ఉష్ణోగ్రతలు మరింత తగ్గుతాయని వెల్లడించింది. గాలిలో తేమ తగ్గడం వల్ల రాష్ట్రంలో చలిగాలుల తీవ్రత పెరుగుతుందని కూడా వెల్లడించింది. ఇదిలా ఉంటే ఏపీలో కూడా వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. శుక్రవారం ప్రకాశం, శ్రీ సత్యసాయి, కడప, చిత్తూరు, తిరుపతి జిల్లాలలో అక్కడక్కడ పిడుగులతో కూడినటువంటి తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు, మిగతా జిల్లాలలో కొన్ని చోట్ల తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉందని ఆంధ్రప్రదేశ్ విపత్తుల నిర్వహణ సంస్థ వెల్లడించింది. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించింది. దీనికి తోడు దిత్వా తుఫాన్ ఎఫెక్ట్తో నెల్లూరు, తిరుపతిలో ఇప్పటికే వర్షాలు కురుస్తున్నాయి. గత మూడు రోజులుగా విపరీతంగా అక్కడ భారీ వర్షం కురుస్తుండటంతో జనజీవనం స్తంభించిపోయింది. ముఖ్యంగా నెల్లూరులో అయితే అక్కడ కురిసిన వర్షానికి పలు ప్రాంతాలకు రాకపోకలు కూడా నిలిచిపోయాయి. వరద నీరు రోడ్లపైన నిలిచిపోవడంతో వాహనదారులు కూడా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నటువంటి పరిస్థితులు అక్కడ నెలకొన్నటువంటి సిచ్యువేషన్స్ చూస్తూనే ఉన్నాం. అంతేకాకుండా ఇప్పుడు అల్పపీడనము బలహీనపడడంతో వచ్చేటువంటి ప్రభావం మరలా రెండు రోజుల పాటు వర్షాభావ పరిస్థితులకు కారణం కాబోతుందనేటువంటి వార్త అక్కడ ప్రజలని కొంత ఆందోళనకు గురిచేస్తుంది. ఒకవైపు చలి విపరీతంగా పెరుగుతూ కనిపిస్తుంది, మరొక వైపు వర్షం, రెండూ కూడా ప్రజలను ఇప్పుడు అనారోగ్యానికి గురి చేసేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఒకవైపు స్క్రబ్ టైఫస్ అనేటువంటి వ్యాధి తీవ్ర ఆందోళనకు గురి చేస్తున్న సందర్భంలో మరొక వైపు ఈ చలిగాలులు కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది, వర్షాల తీవ్రత కూడా పెరిగేటువంటి అవకాశం ఉంది. ఇవన్నిటి కూడా ఒక దగ్గర జమ అయ్యి అనారోగ్య పరిస్థితులకు కారణమయ్యేటువంటి ప్రభావం కూడా, ఆ సిచ్యువేషన్ కూడా ఉండేటువంటి అవకాశం ఉంది. కాబట్టి కొంత ఆరోగ్యంగా ప్రజలు తమ యొక్క పరిసరాలను, తమ యొక్క ఇంట్లో జాగ్రత్తలు వహించి ఈ యొక్క రెండు మూడు రోజులు కొంత జాగ్రత్తగా ఉండాలంటూ కూడా నిపుణులు చెప్తున్నారు. ఏదేమైనా ప్రస్తుత వర్షాభావ పరిస్థితుల కారణంగా చాలా జిల్లాలలో ప్రజలందరూ కూడా కొంత అప్రమత్తంగా ఉంటే బెటర్ అంటూ కూడా సూచనలు చేస్తున్నారు.